Warangal జిల్లా పరకాలపట్న కేంద్రంలోని అంగడి మైదానం మరియు మాదార చెరువులో సోమవారం సద్దుల బతుకమ్మ వేడుకలు ఉత్సాహంగా జరిగాయి. ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఆడపడుచులందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు. ప్రశాంత వాతావరణంలో పండుగను జరుపుకోవాలని ఆయన కోరారు. తదుపరి దామర చెరువు వద్ద ఏర్పాటు చేసిన బతుకమ్మ నిమజ్జన ప్రదేశాన్ని మాజీ ఎమ్మెల్యే మొలుగురి భిక్షపతి, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఎమ్మెల్యే రేవూరి పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రజలు భారీగా హాజరై బతుకమ్మ పండుగ ఉత్సాహంగా జరుపుకున్నారు.
పట్టణ ఆడపడుచులందరికీ బతుకమ్మ సద్దులు బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ఒకటి విజ్ఞప్తి, కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాలి. ఈ సందులోనే కొందరు ఎవరైనా దొంగలు కూడా మన ఆభరణాలు కొట్టేసే ప్రయత్నం చేస్తారు కనుక ఎవరి వారు కొంచెం జాగ్రత్తగా ఉండి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా బతుకమ్మలను వాగులో నిమగ్నం చేయడానికి కూడా సౌకర్యాలు ఏర్పాటు చేసినాము. అక్కడ మున్సిపల్ సిబ్బంది ఉన్నారు. దయచేసి మీరు ఎవరు మెట్లకు దిగకుండా పైనుండే ఇవ్వండి. ఆ మున్సిపల్ సిబ్బంది వాటిని నీటిలో నిమగ్నం చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి అన్ని పార్టీ వాళ్ళు ఉన్నాం ఇక్కడ. సరే అందరూ మాట్లాడుతుంటే మీకు ఇబ్బంది అవుతుందని చెప్పి మా అందరి తరఫు నుండి కూడా మన ఆడపడుచులందరికీ మరొకసారి సద్దులు బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పాట ప్లే.